హైదరాబాదులో ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్. మెకానికల్ బ్లాక్లో రెండో అంతస్తులో ఉన్న రూమ్ 204. ఇప్పుడు అది విద్యార్థుల మధ్య ఒక పాత నెగెటివ్ కథలా మారింది. ఆ గది తెరిచాకే వినయ్ చనిపోయాడు అనేదే వాళ్ళలో నమ్మకం. అయితే 2022 ఫైనల్ ఇయర్ ప్రాజెక్ట్ డెడ్లైన్ దగ్గర పడుతుంది. ల్యాబ్స్ ఫుల్. లైబ్రరీ నిశ్శబ్దం. Veer, Aravind, Sneha మరియు Imran ఈ నలుగురు ఫ్రెండ్స్కి ఒక ఆలోచన వచ్చింది. "బ్రో, మెకానికల్ బ్లాక్ 204 అన్న గది ఉందిరా. ఫుల్ ఖాళీ. ఎవ్వరూ రారు. అక్కడ పని చేద్దాం" అన్నాడు Veer. "ఓకే, కానీ ఎప్పుడో లాక్ చేశారంట కదా దాన్ని" అన్నాడు Aravind. అలానే దాన్ని తెరిచారు. వెనక డోర్లో ఒక చిన్న గులాబీ రంగు స్టిక్కర్ ఉంది. అందులో రాసి ఉంది, ఎంట్రీ లాక్డ్. అలానే వారు లోపలికి అడుగు పెట్టారు. గదిలోకి అడుగు పెట్టగానే డస్ట్ వాసన. "ఫ్యాన్ వేసుకోండి బ్రో, ఇక్కడ ఉక్కిరిబిక్కిరిగా ఉంది" అన్నాడు Imran. Veer స్విచ్ ఆన్ చేశాడు. ఫ్యాన్ తిప్పడం మొదలయ్యింది. కానీ అవే బ్లేడ్స్ నిదానంగా తిరుగుతూనే మళ్ళీ ఆగిపోయాయి. "పవర్ ఫ్లక్చుయేషన్" అన్నాడు Aravind. కానీ లైట్ ఖచ్చితంగా ఉందని వాళ్ళకి తెలుసు. Sneha గదిలోని ఒక పాత బోర్డ్ దగ్గరకు వెళ్ళింది. అక్కడ ఉన్న డస్ట్ పేపర్ ఎత్తేసి చూసింది. వాటిలో ఒక పెన్ డ్రైవ్ ఉంది. "ఇదేమిటి? చూద్దాం. అయినా కొంచెం బ్రేక్ తీసుకుందాం" అన్నాడు Veer. తన ల్యాప్టాప్లో పెన్ డ్రైవ్ పెట్టాడు. వీడియో 204, జనవరి 2017. వీడియోలో నాలుగు మంది విద్యార్థులు ఒక్కొక్కరిగా ఎప్పటివలే ఒక ల్యాప్టాప్ ముందు కూర్చొని ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకుంటున్నారు. కానీ Veer చెయ్యి కళ్ళద్దాల వైపు పోయింది. "బ్రో, ఆ కెమెరా మద్యం తాగినట్లు ఊగుతోంది. ఇంకా మన మధ్యలో ఎవరో ఉన్నారు." వీడియో ప్లే చేస్తుంటే ఒక వింత విషయం గమనించబడింది. ఒక ఐదో వ్యక్తి, బ్లాక్ టీ షర్ట్, ముఖం స్పష్టంగా కనపడదు. కానీ అతను మధ్యలో కూర్చొని నవ్వుతున్నట్టుగా కనపడుతున్నాడు. "ఇది ఎవరు? మనలో ఎవరూ ఇలా కనిపించడం లేదు కదా?" అన్నది Sneha వణుకుతూ. ఆ వీడియో చివర్లో ఒక మాట స్పష్టంగా వినిపించింది. "ఇది లైవ్ గది కాదు." Aravind మెల్లగా అన్నాడు. "బ్రో, మనం నలుగురం మాత్రమే లోపలికి వచ్చాం కదా? మరి ఆ ఐదో వ్యక్తి ఎవరు?" వీడియో చివర్లో ఒక ముదురు గొంతు స్పష్టంగా వినిపించింది. "ఇది రూమ్ కాదు. ఇది రాత." Sneha ఒళ్ళు వణికింది. వెంటనే గది లోపల ఫ్యాన్ తిప్పడం ఆగిపోయింది. సీటు తలకిందులుగా తిప్పబడి కింద పడింది. అంతలో Veer ల్యాప్టాప్ స్క్రీన్పై పదాలు కనిపించాయి. Shadow monitor, live mode, 5 identified. Veer టక్కున ల్యాప్టాప్ మూసి, "మనల్ని ఎవరైనా గమనిస్తున్నారా? మనకి తెలియకుండా ఎవరో మన కథ రాస్తున్నారు."
రాత్రి గది నుండి బయటికి వచ్చిన తర్వాత Veer తన బ్యాగ్ చెక్ చేసి చూస్తే ఒక పాత పుస్తకం దొరికింది. దాని మీద పేరు లేదు. కానీ మొదటి పేజీలో రాసి ఉంది. ఇది నీ చేతిలోకి వచ్చింది. ఇప్పుడు నీవు చదివేదే నిజమవుతుంది. అంతలో ల్యాప్‌టాప్ ఓపెన్ అయింది. స్క్రీన్ మీద ఎర్ర అక్షరాలు కనిపించాయి. నా పేరు రాయకు, నేను చదువుతాను. Aravind జోక్ వేసే మూడులో ఆ పేరుని టైప్ చేశాడు. వినయ్. 2017లో గదిలో చనిపోయిన స్టూడెంట్ పేరు. అతని టైప్ చేసిన వెంటనే గది మొత్తం చీకటితో మునిగిపోయింది. గోడలపై పదాలు మెరిశాయి. నువ్వు నన్ను పిలిచావు. నేను విన్నాను. Sneha గత 3 రాత్రులుగా నిద్రలో వినయ్, వినయ్ అని పలుకుతోంది. తనకు తెలియకుండా. ఆమె అతని పేరుని పదే పదే పిలుస్తుంది. ఆ రాత్రి 12 గంటలు. ఆమె ల్యాప్‌టాప్ ఆన్ అయింది. తన తాకకుండానే ఒక డాక్యుమెంట్ ఓపెన్ అయింది. Sneha 5. అందులో రాసి ఉంది. నీవు మూడుసార్లు పిలిచావు. ఇప్పుడు నీ వంతు వచ్చింది. తన దేహం చల్లగా మారింది. అద్దంలో చూస్తే ఒక నల్ల షాడో తన వెనకాల నిలబడి ఉంది. అప్పుడే Veer మెసేజ్ చేశాడు. నువ్వు పడుకోకు. మళ్ళీ మనం 204 రూమ్లోకి వెళ్దాం. మనం ఇది ముగించాలి. రాత్రి 2:13కి కాలేజ్ క్యాంపస్ వెనకాల గేట్ ద్వారా Veer, Aravind, Imran, Sneha మళ్ళీ గది 204కి వస్తారు. గేట్ మెటల్ తలుపుపై ఒక గాత్రం వినిపిస్తుంది. ఎవ్వరూ లేరు. కానీ తలుపు మూసి పెట్టాలి అనే పలుకు వినిపిస్తుంది. Sneha అప్పుడు గుర్తు చేసింది. పుస్తకం చివరి పేజీలో ఒక నోట్ కనిపించింది. గదిని ఆఖరిసారి ఓపెన్ చేసిన వాడు తప్పించుకోలేడు. కానీ గదిని చివరిసారిగా మూసినవాడు ఎవరో తప్పించగలిగేలా మార్గం చూపుతాడు. Veer, అంటే మనలో ఎవరో లోపల ఉండాలా? Aravind తల వంచాడు. నిశ్శబ్దం నలుమూలలా చుట్టేసింది. వాళ్ళు లోపలికి అడుగు పెట్టగానే గదిలో ఉన్న అన్ని వస్తువులు ముందే సెట్ చేసినట్టుగా కనిపించాయి. ల్యాప్‌టాప్, పుస్తకం, స్క్రీన్. సరిగ్గా Veer నలుగురు కూర్చునేలాగా. Veer ల్యాప్‌టాప్ ఓపెన్ చేశాడు. Document "Who will close the door?" ఆ డాక్యుమెంట్ నెమ్మదిగా ట్యాప్ అవుతుంది. వాళ్ళు చూస్తుండగానే. Sneha మూడుసార్లు నా పేరు పిలిచింది. Aravind నా పేరు టైప్ చేశాడు. Imran బుక్ తీశాడు. Veer డోర్ ఓపెన్ చేశాడు. మీ నలుగురిలో ఎవరో ఇక్కడ ఉండాలి అని చూపిస్తుంది. అందరూ ఒకరినొకరు చూసుకుంటారు. కానీ Veer నవ్వుతాడు. నేను మొదటగా తెరిచాను కదా, నేనే మూసేస్తాను. Veer గదిలో ఉండిపోతాడని చెప్తాడు. కానీ బయటికి వెళ్ళే ముందు వారికి చెప్తాడు.
బుక్ తీసుకొని వెళ్ళండి. అది బయట చరిత్ర మారుతుంది. కానీ లోపల అది తిరిగి రాయదు. తలుపు మూసే సమయంలో Sneha వెనక్కి తిరిగి చూసింది. Veer గదిలో ఒంటరిగా కూర్చొని ఉన్నాడు. అతని వెనక ఒక నల్ల ఆకృతి అతనిపై చేయి వేసి, ఇప్పుడే మొదలయ్యింది. గది తలుపులు మూసిన తర్వాత అందరూ మళ్ళీ సాధారణ జీవితంలోకి వెళ్ళిపోయారు. Sneha, Aravind, Imran ఉద్యోగాల కోసం ఇంటర్వ్యూలకి బయలుదేరారు. కానీ ఒక్క విషయం ఎవ్వరూ గుర్తించలేదు. గది తలుపు మూసినప్పుడు చప్ అనే శబ్దం వినిపించింది. కానీ లాకింగ్ శబ్దం వినిపించలేదు. అంటే తలుపు వెంటనే తెరుచుకునేలా వదిలి ఉంది ఎవరో కావాలనే. 6 నెలల తర్వాత Sneha ఒకరోజు తన గదిని క్లీన్ చేస్తూ ఒక పాత పుస్తకాన్ని చూసింది. అది ఇప్పుడు దాదాపు బూడిద రంగులో కనిపించింది. కానీ బైండింగ్ మాత్రం కొత్తదానిలా మెరిసిపోతుంది. అది తెరిచింది. అందులో పేజీలు మొత్తం ఖాళీ. ఒకటే ఒక్క లైన్. చాప్టర్ 7. అతన్ని మర్చిపోయారా? ఆమె గుండె ఒక్కసారిగా ఉలిక్కిపడింది. Veer! ఆ సమయంలో ఆమె ఫోన్ రింగ్ అయింది. Caller ID private number. Pick చేసిన తర్వాత ఎటువంటి సిగ్నల్ లేదు. కానీ ఫోన్ స్క్రీన్ మీద "Are you ready to write again?" అని ఉంది. అదే రాత్రి Sneha గదిలో పుస్తకం మూసి టేబుల్ మీద పెట్టింది. కానీ తెల్లవారుజామున టేబుల్ మీద ఒక కొత్త పేజీ వచ్చింది. అందులో రాసి ఉంది: తలుపు మూసేది నీకు మాత్రమే తెలుసు. కానీ తెరిచింది నీ కలల్లో మొదలయ్యింది. అదే సమయంలో గోడపై ఒక కొత్త ఎంట్రీ లాక్డ్ స్టిక్కర్ కనిపించింది. గది 204 మళ్ళీ ఓపెన్ అయ్యింది. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే LIKE చేయండి, SHARE చేయండి. మీకు ఏ పార్ట్ ఇంట్రెస్టింగ్గా అనిపించిందో COMMENT చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా ఛానల్ని SUBSCRIBE చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.